ప్రభుత్వం స్పందించకపోగా దాంట్లో ఉన్న కొంతమంది వ్యక్తులు కూడా దాన్ని ప్రమోట్ చేస్తూ ఈరోజు చూస్తే ముందు ముందుకు పోతూ ఉంది. దీన్ని ఆపాలని చెప్పి ఒక పోలీస్ ఆఫీసరు ఏ విధంగా అయితే తెలంగాణలో ఆ బెట్టింగ్ యాప్ల వల్ల నష్టపోతున్నారు, దీనివల్ల నష్టం అని చెప్పి ఒక పోలీస్ ఆఫీసర్ కదిలించిన తీరును బట్టే ఇప్పటికి ఈ బెట్టింగ్ యాప్ల గురించి మనం మాట్లాడుకోగలుగుతున్నాం. లేకపోతే అంతకుముందు చాలామంది యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ సైతం ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం, దాని ద్వారా వచ్చే లాభాలను ఆర్జించటం, దాని ద్వారా యువత దానికి లోనైపోయి బానిసలుగా మారిపోయి ఆ బెట్టింగ్ యాప్ లేకపోతే సూసైడ్ల దాకా వెళ్ళిపోయే స్థితి ఈ బెట్టింగ్ యాప్ల వల్ల మనకు కలుగుతుంది. దీన్ని నివారించాల్సిన పోయింది ప్రభుత్వం దీని గురించి మాట్లాడటం కూడా మానేసింది. ఏదైతే ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదో క్షమాపణలు చెప్పి తప్పించుకునే స్థితికి పారిపోతున్నారు తప్ప దానివల్ల నష్టపోయిన కుటుంబాన్ని కూడా ఆదుకునే పరిస్థితి లేదు. ఆ విధంగా ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలా ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంది. యువత ముందుగా దీన్ని బెట్టింగ్ యాప్ల గురించి గవర్నమెంట్ దీని మీద అవగాహన కల్పించి కాలేజీల్లో అలాగే స్టూడెంట్స్ సంబంధించిన కాలేజీల్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి బెట్టింగ్ యాప్ని శాశ్వతంగా నిర్మూలించాలి. అది నిర్మూలించితేనే ఈ ఏదైతే అనుకున్న యాప్లు ఆగుతాయి, లేకపోతే అవి ఇంకా కొత్త పొంతనాలు పొందుతూ కొత్త కొత్త ప్లేసుల్లో కొత్త కొత్తగా betting apps వస్తున్నాయి. ఈ బెట్టింగ్ యాప్ని శాశ్వతంగా నిర్మూలించాలి.